నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి జ్యోతిష శాస్త్ర ప్రకారము ప్రతి మనిషి పుట్టినప్పుడు ఒక వ్యక్తి జన్మించిన సమయానికి అతను ఏ రాశిలో జన్మించాడు, ఆ రాశి చక్రంలో అతనిది లగ్నం ఏమై ఉంటుంది, ఈ లగ్నాన్ని నుంచి మనం ఒక్కొక్క ఆ లగ్నంలో ఏ రాశిలో ఉన్నాడు, జన్మ జాతకం ఏంటి అనేది పరిశీలన చేస్తాం కదా. అయితే దీనిలో భాగంగా ఈ నవగ్రహాలు కూడా ఈ వ్యక్తి జాతకంలో అన్ని దశలను తిరుగుతూ ఉంటూ ఉంటాయి. అంటే ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్కసారి మన జన్మరాశిలో 2 గ్రహాలు ఉంటాయి, ఒకే గ్రహం ఒక్కొక్కసారి ఉంటుంది, ఒక్కొక్కసారి 2, 3, 4, 8 గ్రహాలు కూడా ఒక్కొక్కసారి మన జన్మ లగ్నంలో ఉండే అవకాశం ఉంటుంది. ఇట్లా పరిభ్రమణం చెందుతున్న క్రమంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలిసి వచ్చే అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది ఒక వ్యక్తి జాతకంలో. అయితే కొన్ని కొన్ని ఏం చేస్తుంటాయి, ఆ పరిభ్రమణంలో మూవ్ అయిపోతూ ఉంటాయి, కదిలిపోతూ ఉంటాయి. కొన్ని వాటి యొక్క పరిభ్రమణ కాలాన్ని బట్టి ఆ జాతకంలో ఆ గ్రహాలు స్థానాన్ని ఆక్రమించుకుంటాయి. అయితే ఇవి కొంతకాలంగా ఏర్పడి అలాగే ఉండిపోవడాన్ని గ్రహ కూటమి అంటుంటాం అనమాట. అయితే ఈ గ్రహ కూటమిలో ఒక్కొక్కసారి 2, 3, 8 కూడా కలిసి ఉంటూ ఉంటాయి. అదే కనుక మన జన్మ జాతకంలో మన జన్మ రాశిలో కనుక ఏ గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాల యొక్క ఫలితాన్ని మనం ప్రతి వ్యక్తి అనుభవిస్తూ ఉంటాడు. ఆ సందర్భంలోనే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది ఒక క్రమంలో బుధుడు, రవి ఈ రెండు కలిసి మేషాది ద్వాదశ రాశుల వారికి బుధాధిపత్య యోగము, అంటే బుధుడు ఆదిత్యుడు కలిసి రాజయోగాన్ని ఇవ్వబోతున్నారనమాట. అయితే ఈ బుధ ఆదిత్య యోగము ఎలా కలుగుతుంది అంటే, ఈ బుధుడు ఆ సూర్యుడు కలిసి కొంతకాలం పాటు ఆ వ్యక్తి యొక్క జాతకంలో కనుక నిలబడి ఉంటే దాన్ని బుధ ఆదిత్య యోగము అంటారు. అయితే జ్యోతిష్య ప్రకారం కనుక మనం చూసినట్టయితే ఈ బుధ ఆదిత్య యోగము అత్యంత యోగప్రదమైనదనమాట. ఈ యోగం కలగడమే మహాయోగము. అయితే ఈ బుధ ఆధిపత్య యోగం మనకి ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. అయితే బుధుడు దేనికి ప్రతీక? బుధుడు సంపదకు ప్రతీక. ఆదిత్యుడు అంటే రవి, రవికి దేనికి ప్రతీక? మనకి ఆరోగ్యానికి ప్రతీక. అంటే ఈ బుధ ఆధిపత్య యోగంలో ఉన్న రాసులకి సంపదకి, ధనానికి, ఐశ్వర్యానికి, ఆరోగ్యానికి లోటు ఉండదన్నమాట. అయితే మన జ్యోతిష శాస్త్ర ప్రకారము ఈ రెండు కలిసి ఈ బుధుడు రవి ఇద్దరు కలిసి ధనుర్రాశిలో కలయిక జరిగి తరువాత నుంచి తులారాశిలోకి ప్రవేశం చేస్తారు. అయితే ఇప్పుడు ధనుర్రాశిలో కనుక ప్రవేశం చేసినప్పుడు వారి యొక్క స్థితిగతులు ఎలా ఉంటున్నాయి అంటే కనుక, ఏ రాశిలో కనుక వీరిద్దరూ ఒకే స్థానంలో ఉన్నట్టయితే ఆ జాతకుడికి ఆరోగ్యానికి ఐశ్వర్యానికి అస్సలు తిరుగుండదనమాట. వీరిద్దరూ కొంతకాలం పాటు అంటే 29 రోజుల పాటు ఆ జాతకుడికి ఈ వీరిద్దరూ ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇవ్వబోతున్నారు. అయితే ఇంకా కొంచెం కనుక మనం విశ్లేషణ చేసుకున్నట్టయితే తర్వాత వీరిద్దరూ కలయిక వల్ల ఏమేమి జరుగుతుంది అంటే కనుక అసలు ఏ రాశులకు ఎలా ఉండబోతోంది అనే దానికి ప్రధానంగా చూసినట్టయితే మేషరాశికి, మిథున రాశికి, సింహ రాశికి, వృశ్చిక రాశికి, కుంభరాశికి ఈ 5 రాశుల వాళ్లకు విశేషమైన ఆరోగ్యము, ధనము, ఆయుష్ ఇంకా అన్ని కలిపి ఆయన ఈ వీరిద్దరూ కలిసి ఇవ్వబోతున్నారు. అయితే మిగతా రాశుల వాళ్ళకి ఏమి ఇవ్వబోతున్నారు అంటే కనుక మిగతా రాశుల వాళ్ళకి కూడా వేర్వేరు స్థానాల్లో ఉండి ఇదే సంపదను, ఇదే ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నారు. అంటే వీరు ఎన్నో ఇంట్లో ఉంటే, అంటే వారు ఏ స్థానంలో ఉంటే ఆ ఫలితాలను ఇవ్వబోతున్నారు. కాబట్టి ఏ స్థానంలో వారు ఉన్నారు అనే అంశాన్ని మరింత విపులీకరంగా నేను మీకు కంటిన్యూషన్. అయితే ఈ బుధ ఆదిత్య యోగము ఈ 5 రాశుల వాళ్ళకి 11 రోజుల పాటు, మిగతా రాశుల వాళ్ళకి 29 రోజుల పాటు, మరికొంతమంది రాశుల వాళ్ళకి 2 రోజుల పాటు ఈ ఫలితాలను ఇవ్వబోతున్నారనమాట. అయితే ముందుగా మనము అసలు అయితే ఈ బుధ ఆదిత్య యోగం వల్ల ఈ నెల 17వ తారీఖు నుంచి 29 వరకు అనగా 12 రోజుల పాటు ఈ బుధుడు రవి ఇద్దరూ కలిసి తరువాత తులారాశిలోకి ప్రవేశించబోతున్నారు. అయితే ఈ తులారాశిలో యతి జరగడం వల్ల ఈ బుధాదిత్య యోగానికి విశేషమైన ఫలితాలను ఇస్తున్నారు. దానితో పాటుగా ఈ ఏ అంశాలు ఇందులో ఉండబోతున్నాయి అంటే కనుక వ్యక్తిగతంగా, ఆర్థికంగా ఏవైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యల నుంచి వీరిద్దరూ ఆ జాతకుల్ని బయటపడేస్తారన్నమాట. దీనితో పాటుగా అంటే విముక్తి కలిగజేస్తారు. వ్యక్తిగతంగాను ఆర్థిక పరంగాను ఏ జాతకుడైతే ఇబ్బంది పడుతున్నాడో బుధ ఆదిత్య యోగం వల్ల వీరిరువురు కలిసి ఆ జాతకుణ్ణి ఆ సమస్యల నుంచి విముక్తి కలగజేస్తాడు. అయితే కొన్ని రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే మిథున, కర్కాటక, కన్య, తుల, ధనస్సు, మకర, కుంభాల వారికి బుధాధిపత్య యోగం వల్ల, అంటే ఈ బుధుడు ఆదిత్య యోగం వల్ల కొన్ని సమస్యలను కలగజేస్తున్నాడు. కొంతమందికి విముక్తి కలగజేస్తున్నాడు, కొంతమందికి సమస్యలను సృష్టించేస్తున్నారు. అయితే ఈ సమస్యల నుంచి ఎంత సమయంలో ఈ మిగిలిన రాసుల వారు బయటపడతారు అనే అంశాన్ని మరింత వివరంగా ప్రేక్షకులకు సందేహం లేకుండా నిదానంగా చెప్తాను, గ్రహించుకోండి. అయితే ఈ బుధుడు కుంభరాశిలో సంచరించడం వల్ల ఈ బుధుడు రవి ఇద్దరూ కలిసి తులాలో ప్రవేశిస్తున్నారు, అలాగే కుంభంలో సంచరిస్తున్నారు. ఈ సంచారం వల్ల ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అనే అంశాన్ని చాలా విపులీకరంగా ప్రేక్షకులకు అర్థమయ్యే రీతిలో చెప్తాను. అయితే బుధగ్రహము బుద్ధిని ఇస్తుంది, ధనస్సు అంటే డబ్బుని ఇస్తుంది. దానితో పాటుగా ఎవరెవరికి ఉపయోగము అంటే వ్యాపారం చేసుకునే వాళ్ళకి, కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి, విద్య, లాజిక్, టెక్నాలజీ, వాణిజ్యము, పారిశ్రామికము రంగాలలో ఉండేవారికి చాలా అత్యంత ప్రభావితంగా విశేషమైన యోగాలను ఈ రంగాల్లో ఉండే వాళ్ళకి బుధుడు ఆదిత్యుడు ఇద్దరు ఇవ్వబోతున్నారు. అయితే ఈ కుంభరాశిలో సంచరిస్తున్న ఈ బుధుడు ఆ శనిగ్రహంతో కలిసి ఆధిపత్యాన్ని తీసుకుని వారితో పాటు ఈ ముగ్గురు కలిసి టెక్నాలజీ, కమ్యూనికేషను, విజ్ఞానము అంటే సైంటిఫిక్ గా అనమాట, రాజకీయము, పరిశోధనలు చేసే విభాగము, science field, stock market, software రంగాలలో ఉన్న వారికి చిన్న చిన్న మార్పులు జరిగే అవకాశము ఈ బుధ ఆదిత్య యోగం వల్ల జరగబోతోంది. అయితే ఇప్పుడు నేను ఏ రాసుల వాళ్ళకి ఈ బుధ ఆదిత్య యోగం వల్ల ధనం ఎట్లా వస్తోంది, సమస్యలు ఎలా తీరుతున్నాయి, అన్ని రంగాల వాళ్ళని ఒక్కొక్కరికి వివరంగా చెబుతాను, వినే ప్రయత్నం చేయండి. ఈ బుధ ఆదిత్య యోగం వల్ల మనకి 12 రాసుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి అనే అంశంతో అసలు ఈ బుధుడు గ్రహాలలో యువరాజుగా చెప్తుంటారు. అతను బుద్ధిని ఇస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు, సంపదని ఇస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు. దీనితో పాటుగా విశేషమైన కీర్తి ప్రతిష్టలను కూడా బుధుడు ఇస్తాడు. అయితే దీనితో పాటు రవి కూడా కలిసి ఉంటున్నాడు. రవి దేనికి ఏంటేంటి ఇస్తాడు అంటే రవి ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆధిపత్యాన్ని ఇస్తాడు, రాజరికాన్ని ఇస్తాడు. దీనితో పాటుగా లీడర్షిప్ క్వాలిటీస్ కూడా, అంటే నాయకత్వ లక్షణాలను కూడా ఈ రవి గ్రహము ఇస్తుంది. అంటే ఇటువంటి రెండు మంచి మహిమాన్వితమైన గ్రహాల యొక్క కలయిక మనకి ఈ ఫిబ్రవరి నుంచి మనకి ఈ నెలంతా ఉండబోతోంది. ఈ గ్రహాల యొక్క సంయోగం అనుకోండి, ఈ యోగం అనుకోండి, వీటి వల్ల మనకి రాసుల వారీగా ఎట్లా ఉండబోతోంది, ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలాంటివి ఇస్తున్నాడు అనే అంశాన్ని పరిగణలోకి తీసుకుని ముందుగా మేషరాశి వారికి విద్యార్థులు కనుక చూసినట్టయితే విశేషమైన జ్ఞానంతో పాటు వారు ఏది అనుకుంటే అది జరిగేలాగా, అంటే వేరే విషయాలు కాదు సుమా, ఏ కోర్సుల్లో చదవాలన్నా, ఎక్కడికి వెళ్ళి చదువుకోవాలన్నా, లేదంటే ర్యాంకులు సాధించాలన్నా, ఇలాంటివన్నీ కూడా ఈ బుధుడు ఆదిత్యుడు ఇద్దరు కలిసి, అంటే రవి బుధులు కలిసి వీరికి విద్యార్థులకు విశేషమైన జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తున్నారు. దీంతో పాటుగా విద్యార్థులు ఏదైతే కనుక క్యాంపస్ ఇంటర్వ్యూస్ లో సెలెక్ట్ అయితే అందులో క్యాంపస్ ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయితే అందులో సెలెక్ట్ అవ్వడము, దీనితో పాటుగా విదేశాలు వెళ్ళడము, అక్కడ జస్ట్ క్యాజువల్ గా వీళ్ళు కనుక అప్లై చేస్తే అక్కడ వీళ్ళకి సీటు వచ్చేసి అక్కడికి వెళ్లే పరిస్థితిని కూడా వీళ్ళు కలగజేస్తున్నారు. అయితే దీనితో పాటుగా చూసినట్టయితే మేషరాశి వారికి భాగ్యస్థానంలో ఈ బుధుడు ఈ రవి ఇద్దరు కలగడం అంటే కలయిక వల్ల ఆదాయ మార్గాలు విశేషంగా పెరుగుతాయన్నమాట. అంటే ఉద్యోగం చేసే వాళ్ళకి ఒక ఉద్యోగమే కాదు, ఉద్యోగంతో పాటు లాటరీలు తగలడము, వీళ్ళు ఎప్పుడో గతంలో పెట్టుబడులు పెట్టినప్పుడు వాటి ఇంట్రెస్టులు రావడము, స్థిరచరాస్తులు కలిసి రావడము, ఇటు అమ్మ వైపు నుంచి కానీ, మేనమామ వైపు నుంచి కానీ, లేదా ఫ్రెండ్స్ వైపు నుంచి కానీ, దాయాదుల వైపు నుంచి కానీ, కోర్టు నుంచి కానీ, అంటే అన్ని రకాల వైపు నుంచి వీళ్ళకి ఆదాయ మార్గాలు వస్తాయన్నమాట. ఆకస్మిక ధనప్రాప్తి వస్తుంది. ఎలా వస్తుంది ఏమిటి అనేది వాళ్ళకే ఆశ్చర్యము. ఎందువల్ల ఈ రవి బుధులు భాగ్యస్థానంలో సంచరిస్తున్నారు కాబట్టి. అయితే అనేక వైపుల నుంచి ఆదాయం వస్తూ ఉండడము, ఖర్చులు తక్కువ, ఆదాయం ఎక్కువ. దీంతో పాటుగా వీరు మరికొంచెం శ్రమపడి, అంటే వ్యాపారస్తులు కానీ, వాణిజ్యవేత్తలు కానీ, ఉద్యోగస్తులు కానీ, లేదంటే పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళు కానీ, వీళ్ళు ఏం చెయ్యాలి అంటే ఈ రవి ఆదిత్య యొక్క రాజయోగంలో ఉన్న వాళ్ళు ఇంకా ఏమైనా విస్తృతంగా చేయాలన్నా, పెట్టుబడులు పెట్టుకోవాలన్నా, లేదు అంటే కనుక పారిశ్రామికంగా కానీ, వ్యాపార పరంగా కానీ కొత్త కొత్త సంస్థలు స్థాపించాలన్నా, ఏజెన్సీలు పెట్టుకోవాలన్నా, పెట్టుబడులు పెట్టుకోవాలన్నా, లాటరీలు తీసుకోవాలన్నా, ఏదైతే డబ్బుకు సంబంధించి ఉంటుందో ఆర్థిక లావాదేవీలు ఏవైనా సరే వీరు ఈ తక్కువ సమయంలో కనుక ప్రారంభించినట్టయితే విశేషమైన ధనలాభాన్ని, మీరు అనుకోవచ్చు 10 రూపాయలు లాభం వస్తే చాలు అన్నట్టుగా, ఉదాహరణ చెప్తున్నాను సుమా, 10 రూపాయలు లాభం వస్తే చాలు అన్నట్టుగా మీరు అనుకుంటే లక్షల్లో లాభాలు వచ్చేటట్టుగా వీరు అనుగ్రహించబోతున్నారు. మరొక విశేషం ఏంటంటే తదుపరి రాశి మకర రాశి. ఈ మకర రాశిలో ఉండే వారికి రవి బుధులు విశేషమైన అనుగ్రహాన్ని ఇవ్వబోతున్నారు. బుధుడు బుద్ధిని, రాజయోగాన్ని, ధనాన్ని, తర్వాత ధనానికి సంబంధించినటువంటి అన్ని రకాల, దానితో పాటు రవి ఆరోగ్యాన్ని, పదవుల్ని అన్ని రకాలుగా ఇవ్వబోతున్నారు. అయితే ముందుగా వీరు ఎవరెవరిని అనుగ్రహించబోతున్నారు అనే అంశంలో విద్యార్థులను కనుక చూసినట్టయితే ఇంజనీరింగ్ చదివే విద్యార్థులు, ఆర్కిటెక్చర్ లో చదివే విద్యార్థులకు విశేషమైన ఫలితాలను ఇస్తున్నాడు. ఈ రెండు రకాల విద్యార్థులు కూడా మీరు ఎటువంటి సమయాన్ని వృధా చెయ్యకుండా మీరు ఏ ప్రణాళిక వేసుకున్నా సక్సెస్ అవుతుంది. కాబట్టి తక్షణమే మీరు పెన్ను పేపర్ తీసుకోవడము, మీ ప్రణాళికలు వేసుకోవడము, ఎక్కడికి వెళ్ళి చదవాలి, ఏ కాలేజీలో అప్లై చేసుకోవాలి, ఏ దేశం వెళ్ళి చదవాలి, దానికి ఏం చెయ్యాలి అనేవన్నీ మీరు తక్షణమే చేసినట్టయితే కనుక అక్కడికి వెళ్ళి స్థిరపడ్డము, మీ డ్రీమ్స్ నెరవేరే అవకాశము గోచరిస్తోంది. దీన్ని వృధా చేసుకోకండి. అయితే తర్వాత ఉద్యోగస్తుల్ని చూసినట్టయితే కార్పొరేట్ రంగంలో పనిచేసే ప్రతి ఉద్యోగి అభివృద్ధి చెందుతాడు. ఇటు కెరియర్ పరంగాను ఇటు ధనపరంగాను కూడా, అంటే ప్యాకేజీలు పెరగడము, మీ క్యాడర్స్ పెరగడము, దీనితో పాటుగా ప్రమోషన్స్ రావడము, బదిలీలు రావడము, తర్వాత పేరు ప్రఖ్యాతలు రావడము, ఇలా ఒకటేంటి మీకు ఉండే అవకాశాలు అన్నీ కూడా మంచి మంచి అవకాశాలను వీరిద్దరూ ఇవ్వబోతున్నారు. తర్వాత రియల్ ఎస్టేట్ రంగం అంటే వ్యాపారంలో చూసినట్టయితే రియల్ ఎస్టేట్ రంగం వారికి, మైనింగ్ వ్యాపారులకు, తర్వాత భూగర్భ పరిశోధన ఆర్కియాలజీ డిపార్ట్మెంటు భూగర్భ పరిశోధన విభాగంలో చెందిన వ్యాపారస్తులకు కానీ లేదా ఆ రంగంలో ఉన్న వారికి కానీ విశేషమైన ఫలితాలను ఇవ్వబోతున్నారు. అయితే వ్యవసాయదారులకు చూసినట్టయితే కనుక వర్షాలు పడడము, వాతావరణం మీకు అనుకూలించడము జరుగుతాయి. దీనితో పాటుగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ పథకాలైనా సరే మీకు సమయానికి అందుబాటులోకి వస్తాయి. మీరు క్షేత్రవృద్ధి చేసుకోవాలన్నా, మీకు తగిన పనిముట్లు కొనుక్కోవాలన్నా, ట్రాక్టర్లు కానీ పశువుల్ని కానీ కొనుక్కోవాలన్నా, ఇలాంటివి మీరు ఏ పని చెయ్యాలనుకున్నా తక్షణమే చేసుకోండి. చక్కని ఫలితాలను పొందే అవకాశం ఉంది. కుటుంబ పరంగా చూసినట్టయితే శాంతి నెలకొంటుంది. ఆకస్మిక శుభవార్తలు వింటారు. భూ చర స్థిర ఆస్తులు కొనుక్కుంటారు. ఇల్లు కొనుక్కునే అవకాశము, బంగారం కొనుక్కునే అవకాశము, ఇలాగా పెట్టుబడులు పెట్టుకోవడానికి, శుభకార్యాలు చేసుకోవడానికి, కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి, ఇలా ఏదైతే మీరు చేయాలని అనుకుంటున్నారో వాటన్నిటికీ కూడా వీరిద్దరి ఆమోదము ఉంది. కాబట్టి ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. తర్వాత కోర్టు రీత్యా మీరు కేసుల్లో ఇరుక్కుని మీ వైపు ఆస్తులు ఆగిపోవడం కానీ, లేదా అంటే ఏదైనా అంటే మనోవృత్తులు రావడం కానీ, లేదా అంటే ఏదైనా భరణాలు రావడం కానీ ఆగిపోయి ఉంటే అవి మీకు వచ్చే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది.
ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక కొంతమందికి ఎక్కడో రేర్గా కొంతమందికి అనారోగ్య సూచన తప్ప మిగతా అందరికీ కూడా ఆరోగ్యం చేజిక్కించుకునే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. తర్వాత రాజకీయంలో చూసినట్టయితే కనుక రాజకీయ రంగంలో ఉన్న వారికి కీలకమైన పదవులు రావడంతో పాటుగా పేరు ప్రఖ్యాతలు, సన్మానాలు, గౌరవాలు పెరగడము, మీ యొక్క ప్యాకేజీ పెరిగే అవకాశం కూడా కనబడుతోంది. కళాకారులు చూసినట్టయితే కనుక కొంతమంది నటులకు విశేషమైన అవకాశాలు రావడము, పాన్ ఇండియా లెవెల్లో మీ పేరు ప్రఖ్యాతలు పొందడము గోచరిస్తోంది. క్రీడాకారులు చూసినట్టయితే కనుక లాంగ్ టర్మ్ ప్రాక్టీస్ వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఆ ప్రాక్టీస్ మీరు తప్పనిసరిగా చేసుకోండి. ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. అయితే అనుకూలమైన ఫలితాలు చెప్పుకున్నాము, మరి ప్రతికూలమైన ఫలితాలు ఏమిటి అంటే కనుక విపరీతమైన ఒత్తిడికి గురవుతారు. మానసిక సమస్యలు మిమ్మల్ని వేధిస్తాయి. అంటే ఆకస్మికంగా ధనము, ఆరోగ్యము, పదవులు ఇవన్నీ వచ్చేస్తుంటే మనకి ఒత్తిడి అయిపోతుంది. ఏది ఎలా మేనేజ్ చేయాలి తెలీదు, అంత ధనాన్ని ఏం చేసుకోవాలో తెలీదు, ఎక్కడ పెట్టుబడి పెట్టాలో తెలీదు, ఎవరు ఏం చేస్తారా తెలీదు. ఇవన్నిటికీ మీరు స్ట్రెస్కి లోనైపోతారు. దానితో పాటు మానసికంగా కూడా కొంత కుంగిపోయే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని మీరు బ్యాలెన్స్ చేసుకోండి. అది ఎలా చేసుకుంటారు అనేది మీ మీదే ఆధారపడి ఉంటుంది. తప్పనిసరిగా బ్యాలెన్స్ చేసుకోలేకపోతే పడిపోయే అవకాశం గోచరిస్తుంది. జాగ్రత్తలు పాటించండి. అయితే మనం గ్రాటిట్యూడ్ తెలుపుకోవాలి కదా, ఏమిటి చేసుకోవాలి అంటే కనుక హనుమాన్ చాలీసా చదవడము, హనుమంతుడి యొక్క ఆలయ దర్శనం చేసుకుంటూ నవగ్రహ ఆలయంలో బుధుడికి, రవికి తప్పనిసరిగా దాన ధర్మాలు చేసుకోండి, పూజలు చేసుకోండి, హోమాలు చేసుకోండి. వారి యొక్క మంత్రాలను ఒక్కసారైనా చదివే ప్రయత్నం చేసినట్టయితే కనుక మరింత విశేషమైన యోగ్యతను వారు కలగజేసే అవకాశం కనబడుతోంది. ఇది రవి బుధుల యొక్క యోగ్యత మకర రాశి వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మీకు సవివరంగా తెలియపరిచాను. నమస్తే.